రాగి రాగి.
అందరికీ నమస్కారము. ఆ, నా పేరు ఎస్కే మజీద్, బాలాజీ ఆటో స్టాండు. మాకు చంద్రన్న పదహైదు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు సంవత్సరానికి. కూటమి ప్రభుత్వానికి మా ధన్యవాదాలు, మా కృతజ్ఞతలు. ఆటో యూనియన్ తరఫున కూడా కృతజ్ఞతలు. ఇది మాకు చాలా ఉపయోగపడుతుంది. మా ఇన్సూరెన్స్లకి, మా ఎఫ్సీలకి, అందరికీ చాలా సహాయం అవుతుంది. టీడీపీ కూటమి ప్రభుత్వంకి, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ, ఆ- మా అమరన్న గారికి, మా ఎమ్మెల్యే అమరన్న గారికి కూడా మా ఆటో యూనియన్ తరఫున, అందరి తరఫున మా ఇది మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. పలమనేరు తరఫున జై తెలుగుదేశం.
సైడ్ రానా బా.
మీకందరికీ మా నాయకులు చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్తున్నప్పుడు నాకు పదే పదే ఒక విషయం గుర్తుకొస్తా ఉంది. ఒక వ్యక్తి మనసంతా ఇక్కడ తిరుగుతూ ఉంది, మనిషి మాత్రం ఎక్కడో ఉన్నాడు. బహుశా ఆయనకి వీళ్ళు మాట్లాడుతున్నప్పుడు ప్రతి నిమిషం పొరపోతా ఉందేమో అనిపించింది. మీకు అర్థమైంది ఆ నాయకుడు ఎవరు. ఈ నియోజకవర్గం జరుగుతున్న కార్యక్రమాల్లో ఏ రోజైనా ఒకసారి దూరం అయితే మనిషి మాత్రం అక్కడ ఉంటాడు, మనసంతా ఇక్కడ తిరుగుతుంది. రాత్రి నాకు పొద్దుపోయినా ఫోన్ చేశాడు, రాజా నువ్వు పలమనేరుకు వెళ్ళాలని. నేను కానీ ఇంకొకరు కానీ ఇంకెవరు కానీ ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా ఆయన నియోజకవర్గంలో అన్ని కార్యక్రమాలు చాలా అద్భుతంగా జరుగుతాయి. కానీ మనిషికి ఒక తాపత్రయం. నిజంగా కూడా అంత అద్భుతమైన వ్యక్తిని మీరు బలపరుస్తున్నందుకు నిజంగా మిమ్మల్ని చూస్తే నాకు ఈర్ష్యగా ఉంది. ఆ నేపథ్యంలో మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇకపోతే మాట అనడం వేరు, మాట అనడం వేరు, మాట్లాడడం వేరు, మాట ఇవ్వడం వేరు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అంటే ఒక యజ్ఞం లాంటిది, ఒక యుద్ధం లాంటిది. ఈరోజు మన రాష్ట్రం ఆర్థిక విధానాలు, ఆర్థిక పరిస్థితి అందరికీ కూడా బాగా తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారంటే అది ఎంత కష్టసాధ్యమో మీకంతా అర్థమవుతుంది. గత ప్రభుత్వం నాయకులు కూడా మాటిచ్చారు, ఖచ్చితంగా తెలుగుదేశం కార్యకర్తలందరినీ అంతు చూస్తాం, తోలు ఒలుస్తాం, జైళ్లకు పంపిస్తాం అని మాటిచ్చారు. ఆ మాట ప్రకారం గత ఐదు సంవత్సరాలు వాళ్ళ మాట చాలా చక్కగా నిలబెట్టుకున్నారు. వేలాది మందిని జైలుకు పంపించారు, వందలాది మంది చావు కారణమైనారు. ఈ రాష్ట్రం దుర్భిక్ష దిశగా తీసుకుపోయి వాళ్ళ మాట నిలబెట్టుకున్నారు. కానీ మన నాయకులు, మన కూటమి నాయకులు ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకునే విధంగా ఈరోజు పరిపాలన సాగిస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వాన్ని నాయకత్వం వహిస్తూ భారమైన బాధ్యత ముఖ్యమనుకుని ఈరోజు బడుగు బలహీన వర్గాలకు కావాల్సిన కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ముఖ్యంగా ఉద్యోగ విషయాలు కానివ్వండి, ఎంత తాపత్రయపడి పనిచేస్తున్నారో మీకు అందరికీ బాగా తెలుసు. ప్రతి ఒక్క విషయాన్ని కూలంకుషంగా మీ మండల నాయకులు చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, మీరు మీ ఓటు అనే ఆయుధాన్ని బాబు గారిని ముఖ్యమంత్రి చేశాను కోసమో, మోడీ గారిని ప్రధానమంత్రి చేశాను కోసమో, పవన్ గారిని డిప్యూటీ సీఎం గారు చేశాను కోసమో ఉపయోగిస్తారని నేను నేను అనుకోవడం లేదు, ఉపయోగించొద్దని కూడా చెప్తాను. కేవలం ఈ నాయకులు ఉంటేనే మీకు అభివృద్ధి, మీ సంక్షేమం, మీ జీవితాలు అద్భుతంగా నడుస్తాయనే నమ్మకం మీద ఉంది. ఆ నమ్మకం కోసం వాళ్ళకు ఓటేయమని నేను కోరుతున్నాను. అదేవిధంగా మీ జీవితాలు ఇలాగే సాగాలని వాళ్ళకు మళ్ళీ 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 మీ మద్దతు తెలియజేసమని కోరుతున్నాను. సూపర్ సిక్స్ అన్నారు, అయిపోయినాయి. ఒకటిన్నర సంవత్సరం అయింది, ఇంకా మూడున్నర సంవత్సరం ఉంది. ఇలాంటి సూపర్ సిక్స్లు ఇంకా ఎన్నో చేస్తారని నమ్మకం అయితే మాకందరికీ ఉంది, మీకు కూడా ఉంది. మళ్ళీ మళ్ళీ బాబు గారు వస్తే ఇలాంటివి ఇంకా ఎంతో గొప్పగా చేస్తారని ఖచ్చితమైన నమ్మకం మనందరికీ ఉంది. కాబట్టి ఆయన పెట్టే ప్రతి పథకాన్ని మీరు చాలా చక్కగా ఉపయోగించుకోవాలని, తద్వారా మీ భవిష్యత్తులో బాగుపడాలని, ఆయన ఆశయం నెరవేరాలని, ఆయన గొప్పగా ఈ దేశానికి మంచి నాయకుడిగా ఎదగాలని ఆయన కానీ, మన యువ నాయకుడు లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఇంకా అద్భుతంగా ఈ రాష్ట్రాన్ని ఏలాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఈ లబ్ధి పొందిన ప్రతి ఒక్కరికి మ్యాక్సీ క్యాబ్స్ ఆటో డ్రైవర్లు అందరూ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నేను శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అక్కడ ఆ నాయకుడు, ఇక్కడ ఈ నాయకుడు, ఈ నాయకుడి పేరు చెప్పకపోతే తప్పలేదు, మనసు ఒప్పుకోవడం లేదు. మీ నా అమరన్న, ఆయన కుటుంబం అంతే. ఒక్కసారి మాటిస్తే ధన మన ప్రాణాలు అడ్డం పెట్టినా సరే వాళ్ళ నియోజకవర్గం ప్రజలకి, ఆయనకి, ఆయన అభిమానులకి పూర్తి స్థాయి సహకారాన్ని ఆయన అందించే గొప్ప నాయకుడిని ఎన్నుకున్నారు మీరు. ఆ తద్వారా ఇంకొక గొప్ప నాయకుడిని మద్దతు తెలిపారు. దానికి మీ అందరికి కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.
చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, రవాణా శాఖ మంత్రి రవాణా శాఖ మంత్రి గారికి, లోకేష్ గారికి ఆటో ఆటో వాళ్ళకి సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఆటో వాళ్ళు ఎప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తరఫున ఉంటాం. అమర జై అమరన్న.
ఆహ్వానిస్తున్నాం. శ్రీ రాజన్న గారు ఏఎంసీ చైర్మన్ ఆహ్వానిస్తున్నాం. శ్రీ సిఆర్ హరినాథ్ రెడ్డి గారు పిఎస్సి చైర్మన్, మొదటి పిఎస్సి చైర్మన్ బైరెడ్డిపల్లి వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ వెంకటమోహన్ రెడ్డి గారు పిఎస్సి చైర్మన్ బైపు గారు వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా శ్రీ వెంకటరమణ గారు పిఎస్సి చైర్మన్ పలమనేరు వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ ప్రసాద్ నాయుడు గారు పిఎస్ఎస్ చైర్మన్ గంగవరం వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
శ్రీ శ్రీరాములు గారు పిఎస్సిఎస్ చైర్మన్ పెద్దపంజాని వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ కిషోర్ గౌడ్ సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ నాగరాజు రెడ్డి గారు అధ్యక్షులు పలమనేరు రూరల్ వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ బలరాం శెట్టి గారు అధ్యక్షులు పలమనేరు మున్సిపాలిటీ వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. సోమశేఖర్ గౌడ్ గారు అధ్యక్షులు గంగవరం మండలం వారికి సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ ఆనంద్ గారు అధ్యక్షులు పెద్దపంజాణి మండలం వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ రాంబాబు గారు వీకోట వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. కాజా పీర్ గారు డిస్ట్రిక్ట్ మైనారిటీ ప్రెసిడెంట్ వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. దిలీప్ గారు జనసేన కన్వీనర్ వారిని సాదరంగా వేదికపై ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారిని వేదిక వసతిగా కోరుతున్నాం. పలమనేరు కమిషనర్ గారు, అదేవిధంగా ఎంపీడీఓలు నియోజకవర్గంలో ఉన్నటువంటి వారికి, అదేవిధంగా కౌన్సిలర్స్కి స్వాగతం తెలియజేస్తున్నాము. పత్రికా విలేకరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అధికారులకు అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. హాస్పిటల్ కమిటీ డైరెక్టర్ నాగరాజ్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. కుమార్ గారు కౌన్సిలర్ని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. సో మురుగన్ గారు ఆటో డ్రైవర్స్ యూనియన్ పలమనేరు వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీనివాసులు గారు ఆటో యూనియన్ నాయకులు ఆహ్వానిస్తున్నాం. పలమనేరు ఇన్ఛార్జ్ ఎండిఓ గారు, ఎంఈఓ గారు మీరు కూడా రండి. వీకోట ఎంపీడీఓ వచ్చారు. అదేవిధంగా బైరెడ్డిపల్లి, గంగవరం ఎంపీడీఓలు వారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మనకి సార్ మనకు పలమనేరు నియోజకవర్గ శాసనసభ కార్యాలయ సిబ్బందికి, మరి పిఏ వెంకటరమణ సార్ వారికి, ఇతర సిబ్బందికి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్సులు తెలియజేసుకుంటూ ఈ నియోజకవర్గ స్థాయి.